యూపీ బడులకు మిగులు సబ్జెక్ట్ టీచర్లు. 6 నుంచి 10 తరగతుల్లో 53 మంది విద్యార్థులు వరకు ఒకటే సెక్షన్. ఉపాధ్యాయ హేతుబద్ధీకరణ నిబంధనలో మార్పులు. ఉపాధ్యాయ పోస్టుల హేతుబద్ధీకరణ నిబంధనలో పాఠశాల విద్యాశాఖ కొన్ని మార్పులు చేసింది. ఉపాధ్యాయుల నుంచి వచ్చిన అభ్యర్థనలతో ఈ మార్పులు చేసింది. జిల్లాల్లో మిగులుగా ఉండే స్కూల్ అసిస్టెంట్లు, ఎస్జిటీలను క్లస్టర్ పరిధిలోని పాఠశాలకు సర్దుబాటు చేస్తారు. వీరిని క్లస్టర్ అకాడమిక్ టీచర్లుగా ఉంచి ఆ క్లస్టర్ పాఠశాలలో కానీ దాని పరిధిలో దీర్ఘకాలిక సెలవుల్లో ఉన్న ఉపాధ్యాయుల స్థానంలో సర్దుబాటు చేస్తారు. సాధారణ బదిలీలు, పదోన్నతులు పూర్తయిన తర్వాత వీటిని అయితే చేపడతారు. స్కూల్ అసిస్టెంట్లు మిగులుగా తేలితే ప్రాథమికోన్నత పాఠశాలలో 6, 7, 8 తరగతులు కేటాయిస్తారు. ఒకవేళ స్కూల్ అసిస్టెంట్ పోస్టులు అందుబాటులో లేకపోతే సెకండరీ గ్రేడ్ టీచర్నే ఇస్తారు. సబ్జెక్టులను బోధించేందుకు స్కూల్ అసిస్టెంట్లనే కేటాయించాలని కొంతకాలంగా ఉపాధ్యాయులు డిమాండ్ చేస్తున్నారు. ఉన్నత పాఠశాలలో 6 నుంచి 10 తరగతుల్లో 1 నుంచి 53 మంది విద్యార్థుల వరకు ఒకటే సెక్షన్గా పరిగణిస్తారు. 54 నుంచి 94 వరకు రెండో సెక్షన్గా తీసుకుంటారు. సెక్షన్ల ఆధారంగానే ఉపాధ్యాయులను కేటాయిస్తారు. వీటిలోని బేసిక్ ప్రాథమిక పాఠశాలకు 10 మంది విద్యార్థులకు ఇద్దరు ఎస్జిటీలు, 11 నుంచి 30 వరకు ముగ్గురు, 31 నుంచి 59 వరకు ఉంటే ప్రధానోపాధ్యాయుడి పోస్టును కూడా తో పాటు మరో 3 ఎస్జిటీలను అయితే ఇస్తారన్నమాట. ఉన్నత పాఠశాలలో 6 నుంచి 10 తరగతుల్లో 5 సెక్షన్లు ఉంటే ఒక్కో సబ్జెక్ట్ టీచర్ చొప్పున 7గురిని కేటాయిస్తారు. 40 సెక్షన్లు ఉంటే పాఠశాలకు 45 మంది విద్యార్థులు కేటాయిస్తారు, అంటే ఉపాధ్యాయులు కేటాయిస్తారు. ఆదర్శ ప్రాథమిక పాఠశాలలో 60 నుంచి 150 వరకు విద్యార్థులు ఉంటే ప్రధానోపాధ్యాయుడి పోస్టుతో పాటు నలుగురు ఎస్జిటీలను ఇస్తారు. ఆ తర్వాత ప్రతి 30 మందికి ఒక ఎస్జిటీని చొప్పున కేటాయిస్తారు. 1 నుంచి 59 మంది పిల్లలు ఉంటే ప్రధానోపాధ్యాయ పోస్టుతో పాటు 3 ఎస్జిటీలను అయితే ఇస్తారనమాట. ఇక 1, 2 తరగతులు ఉండే ఫౌండేషన్ పాఠశాలలో 30 మంది వరకు ఒక ఎస్జిటిని కేటాయిస్తారు. 30 నుంచి 60 వరకు ఉంటే ఇద్దరిని ఇస్తారు. బేసిక్ ప్రాథమిక పాఠశాలలో 1 నుంచి 20 మంది వరకు ఉంటే ఒక ఎస్జిటి, 21 నుంచి 60 వరకు ఉంటే ఇద్దరు ఎస్జిటీలను ఇస్తారు. ఇక పురపాలక పాఠశాలలో ప్రధానోపాధ్యాయుడు, స్కూల్ అసిస్టెంట్, పీఈటీలు ఖాళీని కూడా బదిలీల్లో చూపించి సీనియర్ ఉపాధ్యాయులు కోరుకునే అవకాశం అయితే ఇస్తారన్నమాట. సో ఈ విధంగా ఏదైతే ఆంధ్రప్రదేశ్లో ఉపాధ్యాయుల హేతుబద్ధీకరణ నిబంధనలో మార్పులు అయితే జరిగినాయి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.